హాయ్ అండి, నమస్కారం అందరికీ. Welcome back to Lalita Valluri kitchen. నేను ఇక్కడ ఈరోజు రైస్ ఐటెం చేస్తున్నానండి, అదే jeerarice. ఇది ఇంట్లోనే చాలా సులువుగా, చాలా ఈజీగా అండ్ మనం కొన్ని ఐటమ్స్తో ఇలా జీరా రైస్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. అది కూడా చాలా tasty గా ఉంటుందండి. ఈ jeerarice అయితే మనకి దేంట్లోకైనా సూట్ అవుతుందండి. అది ఒక నాన్ వెజ్ కానీ వెజ్ గ్రేవీ కానీ దేనికైనా సూట్ అవుతుంది మనకి. ఇలా చేసుకుని తీసుకుంటే చాలా బాగుంటుంది అప్పుడప్పుడు. చూడండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేనైతే రెండు గ్లాసులు అయితే నేను ఇక్కడ బియ్యం తీసుకుంటున్నాను. అది టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి. సో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అవుతుంది మనకి. ఇక్కడ నేనైతే సోనా మసూరి యూస్ చేస్తున్నాను, రా రైస్ అంటారండి. మీరు కావాలంటే బాస్మతి కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ రైస్ని నేను ఇప్పుడు త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కొని నీళ్ళు పోసుకొని ఇలా నానబెట్టుకుంటున్నానండి కడిగేసుకున్న తర్వాత. సో దీన్ని మూత పెట్టుకుని ఇలా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇక్కడ బాండీ తీసుకోవాలండి. ఒక పెద్ద బాండీ తీసుకుంటున్నాను రైస్కి సరిపడే అంత. నెక్స్ట్ ఇక్కడ దీంట్లో మసాలాస్ చూడండి, రెండు టేబుల్ స్పూన్ జీరా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ దాల్చిన చెక్క వేసుకుంటున్నాను, లవంగాలు అండ్ అలాగే ఇలాచీ వేసుకుంటున్నానండి. అన్నీ రెండు రెండు తీసుకోండి ఇలా మొత్తం. నెక్స్ట్ ఇక్కడ నేను బిర్యానీ ఆకైతే ఒక రెండు తీసుకుంటున్నానండి, అవి కూడా రెండే తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేనైతే బాండీలోకి ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్లు అయితే గీ వేసుకుంటున్నానండి. గీతో మనకి jeerarice అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సో దీంట్లో మొత్తం ఆ మసాలాస్ అన్నీ వేసేసుకుని కొద్దిగా ఇలా మనం గీలోనే ఇలా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు అయితే చీరుకులుగా కట్ చేసుకుని దాన్ని కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత ఇవి వేసుకున్న తర్వాత దీంట్లో నా నీళ్ళు పోసుకోవాలండి. ఇక్కడ టూ ఫిఫ్టీ ఎంఎల్ గ్లాస్తో తీసుకున్నాను. ఒక నాలుగు గ్లాసులు అయితే మనకి వాటర్ పడుతుంది. దీన్ని రా రైస్ కాబట్టి నాలుగు గ్లాసులు పడుతుంది. మీరు బాస్మతి తీసుకుంటే కనుక మూడు గ్లాసులు వాటర్ పోసుకోండి, సరిపోతుంది. సో ఇలా నాలుగు గ్లాసులు పోసుకున్న తర్వాత మనం కాసేపు ఇలా ఒక టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ పడుతుందండి. సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి కొద్దిగా. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం మనం. దీన్ని బాయిల్ రావాలి, ఇలా బాయిల్ అవ్వాలి. బాయిలింగ్ రావాలి కానీ మనం ఇక్కడ మొత్తం రైస్ అయితే వేసేసుకోవాలి. మొత్తం ఇలా రైస్ అయితే వేసేసుకోవాలండి మనం. మొత్తం రైస్ వేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా కలుపుకోవాలి. కలుపుకుని మనం ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మూత పెట్టుకుని అలా వదిలేసేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను, నీళ్ళు అయితే అయిపోయినాయండి మనకి. ఆల్మోస్ట్ రైస్ అయితే పైకి ఇలా వచ్చేసింది. సో ఇక్కడ కొద్దిగా ఇంకా కొద్దిగా ఉడకాలి, కొద్దిగా వాటర్ ఉంది కింద. సో ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి ఇప్పుడు మనకి. సో మనకి ఫైవ్ మినిట్స్లో మనకి రైస్ అనేది కుక్ అయిపోతుంది మనకి. చూడండి ఈ విధంగా కుక్ అయిపోయింది రైస్ అయితే మనకి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టుకుని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి మొత్తానికి. సో ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఉన్న వాటర్ కూడా ఇంకిపోతుందండి. సో ఇలా అయితే మనకి రైస్ రెడీ అయిపోయిందండి ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్. చూడండి jeerarice అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మనకి. ఈ jeerarice మనకి నాన్ వెజ్తో కానీ వెజ్ గ్రేవీతో కానీ ఏ గ్రేవీతో కానీ బాగానే ఉంటుందండి. నేనైతే ఇక్కడ ఎగ్ గ్రేవీ చేసుకున్నాము, మసాలా గ్రేవీ, అది నేను తీసుకుంటున్నాను ఇక్కడ. ఈ గ్రేవీ కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టానండి. దాని డిస్క్రిప్షన్ నేను కింద కమెంట్స్లో ఇస్తాను, మీరు కావాలంటే చెక్ చేసుకుని చేసుకోవచ్చు. ఈ రెండు కలిపి తీసుకున్నా కూడా చాలా tasty గా ఉంటుంది. I hope మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.